అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు మంచి గంధం. రచన శ్రీ నాయుని కృష్ణమూర్తి గారు. శ్రీ భవానీ శంకర్ గారికి నమస్తే. మొన్న పదహారవ తేదీన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి జయలక్ష్మితో మీకు జరిగిన వివాహానికి ఆహ్వానం లేకుండా హాజరైన వ్యక్తిని నేను. మీకు నేను పూర్తిగా అపరిచితుణ్ణి. జయలక్ష్మి గారికి మాత్రం నేను బాగా గుర్తు. ఒక రకంగా చెప్పాలంటే ఆమె అభిమానిని నేను. క్షమించండి, నా హృదయంలో ఆమె పట్ల ఉన్న ప్రేమ తీవ్రతను అణిచిపెట్టుకోలేక మీకీ రకంగా ఉత్తరం రాస్తున్నాను. నేను జయలక్ష్మి గారిని ప్రేమించిన మాట వాస్తవమే గాని ఆమె నన్ను ప్రేమించలేదు. నా ప్రేమను బహిర్గతం చేసినప్పుడు ఆమె తిరస్కరించింది. బహుశా ఆ సంఘటనతో ఆమె జ్ఞాపకాల్లో నుంచి నన్ను శాశ్వతంగా తొలగించుండొచ్చు. మీతో పెళ్లి నిశ్చయం కావడంతో ఇక ఆమె నా జీవితంలో ప్రవేశించే అవకాశం ఏమాత్రమూ లేదని నిర్ధారణ అయింది. ఆమె మీది నా ప్రేమను ఆరాధనగా నా శేష జీవితం గడుపుతాను. ఇంతకు ఇప్పుడు మీకు ఈ ఉత్తరం ఎందుకు రాస్తున్నానంటే, మీ సాహచర్యంలో జయలక్ష్మి గారి జీవితం నిత్య పున్నమిలాగా గడవాలి. ఆమె ఎన్నడూ కంటతడి పెట్టకూడదు. ఆమె గత జీవితంలోని ఏ సంఘటన మీకు ఆమె ప్రవర్తన పైన అనుమానం రేకెత్తించి ఆమె బ్రతుకును నరకప్రాయం చేయకూడదు. ఎప్పుడైనా ఎవరైనా ఆమె ఒక రిక్షావాడితో పాటు ఒక రాత్రి గడిపిందన్న విషయాన్ని చెబితే మీరు విని పట్టించుకోకండి. ఆమెను అనుమానించకండి, హింసించకండి. ఆ రిక్షా నరసింహులు ఉండే నెహ్రూ నగర్లోని రాతి మసీదు వీధిలో వాళ్ళెవరైనా ఈ వార్తను మీకు ముందుగా చేరవేస్తారేమో అని నేనే జయలక్ష్మి గారి శ్రేయోభిలాషిగా రాస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలోనూ యాదృచ్ఛికంగా ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి. నేరం చేసేది పరిస్థితులే కాని వ్యక్తులు కాదు. జయలక్ష్మి గారు నాకు బాగా తెలుసు. ఆమె ఎందుకు ఎలాంటి బలహీనతకు లోనై రిక్షావాడితో ఒక రాత్రి గడిపిందో అర్థం చేసుకోలేకపోతున్నాను. కానీ ఆమె క్షమించదగిన వ్యక్తి. జయలక్ష్మి గారు కేవలం ఒక రాత్రి చేసిన తప్పును ఆసరాగా తీసుకొని ఆమె జీవితంలో నిప్పులు పోయకండి. ఈ ఉత్తరాన్ని పూర్తిగా మర్చిపోండి. ఇట్లు జయలక్ష్మి గారు జీవితమంతా సుఖంగా గడపాలని మనఃపూర్వకంగా కోరే ఆమె శ్రేయోభిలాషి. ఉత్తరం సాంతం చదివిన భవానీ శంకర్ ముఖంలో రంగులు మారాయి. గుప్పిటలో ఉత్తరం నలిగిపోయింది. పక్కనున్న వేస్ట్ బాస్కెట్లోకి దాన్ని విసిరేసి జేబులో నుంచి సిగరెట్టు తీసి వెలిగించాడు. ఇదిగో భవానీ, ఈ సంవత్సరం మన కంపెనీ బడ్జెట్లో ఎంటర్టైన్మెంట్ ఎలొకేషన్ ఎంతో గుర్తుందా? పక్క సీటు మునిసుందరం అడిగాడు. నిల్ కరుగ్గా సమాధానమిచ్చి, please don't disturb me for a while ప్రాధేయపూర్వకంగా అని తలను కుర్చీ కోడు మీద వెనక్కు వాల్చి కళ్ళు మూసుకొన్నాడు. పక్క సీటు మునిసుందరం అతన్ని రెండోమారు పలకరించే సాహసం చేయలేదు. స్థిమితంగా ఉండలేకపోయాడు భవానీశంకర్. కళ్ళు మూసుకుంటే కనిపించే జయలక్ష్మి అందమైన తైలవర్ణ చిత్రం మీద నల్లటి సిరా ఎవరో కుమ్మరించినట్లు, తన గుండెల్ని ఎవరో ముష్టివాడు రెండు చేతులతో అదిమిపట్టి పిండుతున్నట్టు, ఊపిరి పీల్చుకోవడానికి ఆక్సిజన్ లేని బ్లాక్ హోల్లో తనను పడేసినట్టు ఫీలయ్యాడు. ఎంతోసేపు అలాగే ఉండలేకపోయాడు భవానీశంకర్. సిగరెట్టును నలిపి యాస్ట్రేలో పడేసి వేస్ట్ పేపర్ బాస్కెట్లో తను ఇందాక ఉండచుట్టి విసిరేసిన ఉత్తరాన్ని మళ్లీ అందుకొని సాపు చేసి ఇంకోమారు చదివాడు. పూర్తిగా చదివిన తర్వాత జాగ్రత్తగా మడిచి ప్యాంటు జేబులోని పర్సులో దాచుకొని నేరుగా మేనేజర్ గదిలోకి వెళ్ళాడు. సార్, ఈ పూట సెలవు కావాలి, ఒంట్లో బాగోలేదు ముక్తసరిగా అన్నాడు. నేను కూడా అంతేనయ్యా, పెళ్ళైన కొత్తల్లో నీకన్నా సీరియస్గా ముఖం పెట్టి సెలవు అడిగేవాణ్ణి. మేనేజర్ నవ్వుతూ సెలవు రాసిచ్చేళ్ళు అంటూ భవానీ శంకర్ వంక తమాషాగా చూశాడు. బలవంతంగా పెదవుల మీదకి చిరునవ్వు అరువు తెచ్చుకొని భవానీ శంకర్ రెండు వాక్యాల్లో సెలవు చీటీ రాసిచ్చి బయటపడ్డాడు. అడుగు తీసి పెడుతున్న ప్రతి అడుగు భూమి మీద ఆనుతున్నట్టు అనిపించటం లేదు. పాదం పడే ప్రతి చోట బురద ఉన్నట్టు, అది మీదకి ఎగిరి బట్టలు పాడు చేస్తున్నట్టు అనిపించసాగింది. సెలవు పెట్టి తనెక్కడికి వెళ్లాలో తేల్చుకోలేకపోయాడు. మస్తిష్కం శూన్యమైనట్లు, ఆలోచించగలిగే స్థితిలో తన మెదడు లేనట్లు అనిపించసాగింది. ఎదురుగా కనిపించిన ఇరానీ హోటల్లోకి దారితీశాడు. టీ తాగి సిగరెట్ వెలిగించి తాపీగా ఆలోచించసాగాడు. ఎంతో సరదాగా ఉండే తన మనసును ఉదయం పోస్టులో వచ్చిన ఉత్తరం కలచివేసింది. మనసులో నుంచి ఆ ఉత్తరంలోని సంగతి పూర్తిగా తొలగిపోవాలంటే ఒకటి, ఉత్తరం చూపించి జయలక్ష్మిని విషయమేమిటని ప్రశ్నించడం. రెండు, ఆ రిక్షా వాడెవడో వాణ్ణి గాని ఆ వీధిలో వాళ్లను గాని అడిగి తెలుసుకోవడం. మూడో అవకాశం ఉత్తరం రాసిన వాణ్ణి పట్టుకొని నిలదీయడం. ఉత్తరంలో అడ్రస్ రాయలేదు కాబట్టి రాసిన వాణ్ణి కనిపెట్టడం దాదాపు అసాధ్యమైన విషయం. జయలక్ష్మిని నేరుగా అడుగుదామనే ఆలోచనకు కూడా ధైర్యం చాలడం లేదు.
ఉత్తరంలో రాసిన దాంట్లో ఏ కొంతైనా నిజముంటే పర్వాలేదు, కానీ పూర్తిగా అబద్ధమైతే తను డిస్టర్బ్ అవుతుంది. ఇక మిగిలింది రాతి మసీదు వీధిలో ప్రశ్నించడం. ఇదెంతవరకు సబబు? తనెవరో అక్కడి వాళ్లకు తెలిసే అవకాశం లేదు గాని పొరపాటున తెలిస్తే అసహ్యంగా ఉంటుంది. మళ్లీ టీ తెప్పించి ఇంకో సిగరెట్ వెలిగించాడు. ఆలోచనలు ఎటూ తేల్లేదు. ఉత్తరాన్ని చించి అవతల పడేసి దాన్ని గురించి పూర్తిగా మర్చిపోవడం మంచిదనిపిస్తోంది. కాని గుండెలో ఏదో మూల సూక్ష్మాతి సూక్ష్మంగా నాటుకొన్న అనుమాన బీజం భవిష్యత్తులో ఏదో ఒక సంఘటనతో మొలకెత్తే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఆ విత్తనాన్ని తొలగించాలి. ఒక నిశ్చయానికొచ్చినట్టు పైకి లేచాడు భవానీశంకర్. ఆ వేళప్పుడు ఇంటికొచ్చిన భర్త వంక మందహాసంతో చూసింది జయలక్ష్మి. భార్య చూపుల ప్రశ్నకు సమాధానమిస్తూ, కొంచెం అర్జెంటు పని, వెంటనే వెళ్ళాలి, రాత్రికి ఆలస్యంగా వస్తాను అంటూనే బట్టలు విప్పి లుంగీ చుట్టుకొని బాత్రూంలోకి దూరాడు. ఆఫీస్ పనేనా? టవల్ అందిస్తూ అంది. ఇలా కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఆఫీస్ పనులతో వేధిస్తే చచ్చి నరకానికి వెళ్తావని మీ మేనేజర్తో సీరియస్గా చెప్పేయలేకపోయారా? నవ్వింది. ముఖం మీద పోసుకోబోతున్న చెంబెడు నీళ్లు భవానీశంకర్ ఆమె తల మీద కుమ్మరించాడు. బాత్రూంలో నేల గరుగ్గా లేకపోవడం వల్ల జయలక్ష్మి కాలు సర్రున జారి ఆసరాగా అతని చేయి పట్టుకుంది. రాతి మసీదు వీధిలోకి అడుగుపెట్టిన తర్వాత భవానీశంకర్ అడుగులు తడబడ్డాయి. ఉద్వేగంతో శరీరం సన్నగా వణుకుతున్నట్టు అనిపించింది. ఆ వీధిలోకి శుభ్రమైన బట్టలు వేసుకుని వచ్చేవాళ్లు అరుదుగా ఉన్నట్టుంది. అందరూ భవానీశంకర్ వైపు విచిత్రంగా చూస్తున్నారు. తను మాట్లాడదగిన వ్యక్తి ఎవరైనా కనిపిస్తారా అని అతని చూపులు వెతుకుతున్నాయి. ఎవరు కావాలయ్యా? ఒక నడివయసు స్త్రీ చొరవగా అడిగింది. నరసింహులు. నరసింహులని రిక్షా లాగుతుంటాడు. ఆడా? అదే ఇల్లు. ఆవిడ చూపుడు వేలు ఆధారంగా దృష్టి సారించిన భవానీశంకర్కు ఆ కోణంలో ఇల్లేమీ కనిపించడం లేదు, కాని ఇల్లు లాంటిది కనిపించింది. ధృవపరుచుకోవడానికి తను చేయి చూపిస్తూ అదేనా అన్నాడు. ఆ అదే. ఆయన ఆడు బాడుకుపోయి ఉంటాడు ఈ టయానికి. ఇంట్లో ఎవరూ ఉండరు. ఆడికి పెళ్ళి పెటాకులు లేవు. నువ్వాణ్ణి ఇప్పుడే చూడాలనుకుంటే ఆ రంగమహల్ దగ్గరికి పోతే దొరుకుతాడు. బేరాలేమీ లేకపోతే ఆడ్నే పడుంటాడు. ఎవరిని అడిగినా చూపిస్తారు మరి. భవానీ శంకర్ వెయ్యబోయే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పిందావిడ. ఇంకోమారు ఆ ఇంటి వంక పరీక్షగా చూసిన భవానీ శంకర్ వెనక్కి తిరిగాడు.
రంగమహల్ థియేటర్ ముందు నిలబడి సిగరెట్ వెలిగిస్తూ నిలబెట్టిన రిక్షాల వైపు, వాటి తాలూకు మనుషుల వైపు పరీక్షగా చూడసాగాడు భవానీశంకర్. అతని చూపుల్ని పసిగట్టిన ఇద్దరు రిక్షా వాళ్ల దగ్గరకొచ్చి, బండి కావాలనా సార్ అన్నారు. రిక్షాతో అంతగా అవసరం లేనట్టు నిలబడి, నరసింహుల రిక్షా ఉందా అడిగాడు. వచ్చిన వాళ్ళు కుదిరే బేరం కాదనుకుని, ఆడేనా ఆ కానుగ చెట్టు కింద పడుకోనున్నాడు చూడు సార్ అని వెనక్కి వెళ్ళిపోయారు. బేరాలు అవసరమే లేనట్టు చెట్టు కింద రిక్షా నిలిపి బీడీ కాలుస్తున్నాడు ఆ నరసింహులు. భవానీ శంకర్ అతని దగ్గరగా వెళ్ళి రిక్షా అని పిలిచాడు. ఉలిక్కి పడ్డట్టు పైకి లేచి నరసింహులు భవానీ శంకర్ వైపు చూసి, ఏం సార్ బండి కావాలనా? భుజం పైనున్న టవల్తో రిక్షా సీటు దులుపుతూ అడిగాడు. మాట్లాడకుండా భవానీ శంకర్ రిక్షా ఎక్కి కూర్చుంటూ శివాలయం దగ్గరికి పోనివ్వు అన్నాడు. నరసింహులు రిక్షా ఎక్కి తొక్కసాగాడు. వాడి వంక పరీక్షగా చూశాడు భవానీశంకర్. దృఢంగా బలిసిన శరీరంతో కండలు తిరిగి ఉన్నాడు. వయసు సుమారు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. చామన ఛాయతో అందంగానే ఉన్నాడు. ముఖం పలకరిద్దామనే రీతిలో సౌమ్యంగా ఉంది. శివాలయం అనగానే రిక్షా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నావు, డబ్బులెంత కావాలో అడగవా ఏం? భవానీ శంకర్ అడిగాడు. సార్, మిమ్మల్ని ఆడ ఇడిస్తే మీరు ఊరికే పోరు, ఎంతో అంతో ఇస్తారు, అది చాలు నాకు. ఈ దినానికి నా ప్రాప్తం ఇంతే అనుకుంటా తాత్విక ధోరణిలో అన్నాడు. ఏమీ ఇవ్వకపోతే న్యాయం కాదు సార్ అని ఒక ముక్క అంటానంతే. నువ్వు దేవుణ్ణి నమ్ముతావా? నరసింహులు రిక్షా తొక్కడం ఆపేశాడు. వెనక్కి తిరిగి తీరిగ్గా, అవును సార్, నిజంగా నేను దేవుణ్ణి నమ్ముతాను. ఆ దేవుడనేవాడు లేకుంటే ఆడ రంగమహల్ కాడ ఎంత లేదన్నా ఇరవై రిక్షాలుండాయే. మీరందర్నీ కాదని యాడ్నో కానగ చెట్టు కింద ఎల్లకిల్లా పడుకున్నోణ్ణి నా దగ్గరకొచ్చి రిక్షా అన్నారు కదా. దేవుడు ఉన్నట్టా లేనట్టా సార్? ఏదో ఒకటి చెప్పని నిలదీస్తున్నట్టు అన్నాడు. సమాధానంగా చిరునవ్వు నవ్వి పద అన్నాడు భవానీశంకర్. రిక్షా ముందుకెళ్తోంది. నీ పేరు? నరసింహులు సార్. ఈ ఊరేనా? అవును సార్, రంగమహల్ వెనకాల నెహ్రూ నగర్లో ఇల్లు. మా నాయన మిగిలించిపోయింది. ఆ ఇల్లు ఒక్కటే సార్, ఇంకెవరూ లేరు నాకు. పెళ్లి చేసుకోలేదా? చేసుకోవాలనే ఉంది కానీ కుదరలేదు సార్. చేసుకోకపోతే ఏ కంపెనీలున్నాయి కదా, ఐదో పదో ఇస్తే అవసరం తీరిపోతుంది క్యాజువల్గా అన్నట్టు అన్నాడు భవానీశంకర్. కిసుక్కుని నవ్వాడు నరసింహులు. మీ దగ్గర దాచేదేముంది సార్, మీరనింది నూటికి నూరు రైటే. ఎప్పుడన్నా అనిపిస్తే కామాక్షమ్మ కంపెనీకి వెళ్ళిపోతాను. కానీ సార్, భోగం దానికి పెండ్లానికి తేడా ఉంటుంది కదా సార్. పెండ్లామంటే ఇంట్లో పడుంటుంది, ఏ నీళ్లు స్థానానికి పెడుతుంది. ఒసై, ఈ దినం చేపల కూర కావాలే అని తెచ్చిపడేస్తే వండి పెడుతుంది. ఆ సుఖం భోగం దాని దగ్గర ఎక్కడ కుదురుతుంది సార్? నువ్వు తాగుతావా? ఏ దినమన్నా దుడ్లు శానా వస్తే ఒక నూరు మిల్లీలేస్తాను సార్, అంతే. ఆ పైన నా వల్ల కాదు. రేటు కూడా శానా అయిపోయింది. అది సరే నరసింహులు, కాలేజీ అమ్మాయిలు family లేడీసు కంపెనీలకు వెళ్తారట, నిజమేనంటావా? నరసింహులు రిక్షా ఆపేశాడు మళ్ళీ. సార్, దేవుడు తోడు, నాకు ఆ సంగతులు తెలియవు సార్. కానీ నువ్వన్నావే ఆ మాట మాత్రం నిజమేనంట సార్. చాలామంది చెప్పినారు కాలేజీ పిల్లోళ్ళు. ఆళ్ళకేం రోగం సార్, ఇంట్లో అమ్మా నాన్న తినో తినకో దుడ్లు పంపిస్తే వీళ్ళు కొవ్వు పట్టి ఇట్లా కంపెనీలకు లాడ్జింగుల్లో బుకింగులకు పోయే దేనికి సార్? అయితే అందరూ అట్టా ఉండరనుకో, ఇద్దరో ముగ్గురో గురించి అందరికీ చెడ్డపేరు. రాత్రిపూట కాలేజీ హాస్టళ్ల దగ్గర రిక్షా నిలబెడితే బేరాలు తగులుతాయని మా వోళ్ళు చాలామంది చెప్తారు సార్. నాకే ఇష్టం ఉండదు. అయితే నీ రిక్షాలో ఎప్పుడూ అలాంటి కేసులు ఎక్కలేదన్నమాట. లేదు సార్. పోనీ నీ రిక్షా ఎక్కిన అమ్మాయిల్లో కాలేజీ అమ్మాయి కానీ ఇంకొకరు కానీ నీ మీద మనసు పడ్డం జరిగిందా? శివాలయం వచ్చేసింది. నరసింహులు రిక్షా ఆపి కిందకి దిగి చెయ్యి చూపుతూ, ఏమన్నా ఇయ్యండి సార్, ఇంకేదన్నా బేరం దొరికితే చూసుకుని పోతాను అన్నాడు. నేనిక్కడ గుళ్ళోకి వెళ్దామని రాలేదయ్యా, పొద్దుపోకుండా ఉంటే నీ రిక్షా ఎక్కా, కాసేపు ఉండు, నీకు పది రూపాయలు ఇస్తాను, బేరాలు పోతాయని నువ్వేం బాధపడక్కర్లేదు. నరసింహుల ముఖంలో కాస్త సంబరం కనిపించింది. మరైతే ఒక రూపాయి ఇట్లా పడేయండి సార్, టీ తాగి బీడీ కొనుక్కుని వస్తాను అన్నాడు. నేను వస్తాను పద అని భవానీ శంకర్ నరసింహులతో పాటు టీ తాగి బీడీలు కొనిపించాడు. ఇద్దరూ పక్కనే చెట్ల కింద ఉన్న పెద్ద బండ మీద కూర్చున్నారు. తాపీగా బీడీ వెలిగించిన నరసింహులు, ఇప్పుడు చెప్పండి సార్, అదేంటో ఇందాక అడిగిత్రి? అదా, ఏదో సరదాగా అడిగానులే. నీ రిక్షాలో ఎక్కిన వాళ్ళలో ఎవరన్నా నీ మీద మనసు పడ్డారా అని అడిగానంతే. ఆరిపోయిన బీడీని తుపుక్కున ఉమ్మి విసిరి పడేస్తూ, లేదు సార్, అంత అదృష్టం నాకు పట్టలేదు సార్. కానీ సార్ ఒక విషయం చెప్తా, అది మీరు ఇన్ని విషయాలు అడిగినారని చెప్తా ఉన్నాను సార్. నేనెవరిని చెప్పండి సార్? రిక్షా తొక్కుకునేవాణ్ణి, రైటే కదా సార్? అట్లాంటి నేను నవ్వొద్దండి సార్, ఇన్నాళ్ళు నేనెవరికీ చెప్పుకోలేదు. మీ ముందు ఈ దినం బయటపడి చెప్తా ఉన్నాను. నేను ఒక అమ్మాయి మీద మనసు పడినాను సార్.
ఊపిరి పీల్చుకోవడానికి ఆగి ఆ టైము వృధా చేయకుండా ఇంకో బీడీ వెలిగించాడు. భవానీ శంకర్ సర్దుకొని కూర్చున్నాడు. దేనికైనా పుట్టేటప్పుడు ఆ దేవుణ్ణి అడుగొచ్చి ఉండాలి సార్. నాకా రాతలేదు గాని ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. మీరు నమ్మరు, తాకితే మసైపోతుందేమో అనేంత బావుంటుంది. దీనమ్మ ఆయమ్మ కాలేజీకి పోయే టయానికి వాళ్ళింటి ముందు రిక్షా పెట్టి కూర్చునేవాణ్ణి. నేనేం ఎర్రోని కాదు. ఆయమ్మ నా మీద పడి నన్ను కావలించుకుంటుంది అనుకునేదానికి అదో తృప్తి సార్. నా రిక్షాలో కూర్చుంటే చాలా అనుకునేవాణ్ణి. ఏ వీధిలో ఉంటుందా అమ్మాయి? బాలాజీ నగర్ ఫస్ట్ రోడ్డు. ఉలిక్కిపడ్డాడు భవానీశంకర్. నేనట్టా గుళ్ళో అమ్మోరిని చూసినట్టు చూస్తా ఉంటే ఆయమ్మకు నేనంటే చీమను చూసినట్టు. రిక్షా ముందుకు తీసుకొని పోయి పెట్టినా సార్? ఒక్కో దినం చూడనే చూడదు. బుద్ధి బావుంటే నా రిక్షా ఎక్కుతుంది, లేకుంటే ఇంకో రిక్షా. అయినా నాకు కోపం లేదు సార్. మర్నాడు మళ్ళా కరెక్ట్గా టయానికి వచ్చేవాణ్ణి. ఒకనాడు ఏమైందంటే సార్, మీకు వివరంగా చెప్తాను. ఆ దినం బిందెలతో గుమ్మరించినట్టు వానొచ్చింది. మాపటేలకు తగ్గిపోయింది గాని నా రిక్షాకు బేరాలేమీ తగల్లేదు. చేతిలో దమ్మిడి కూడా లేదు. ఇంటికి పోయి పడుకుందామంటే బుద్ధి పుట్టదు. బయట రోడ్డు మీద తిరగడానికి సహించలేదు. నేరుగా రిక్షా తీసుకుని బాలాజీ కాలనీ ఫస్ట్ రోడ్డు మీద అమ్మాయి గారింటి ముందు నిలబెట్టి కూర్చున్నా. దినమంతా వాన కురిసినా అప్పుడు మాత్రం నిలిచిపోయి చుక్కలు కాస్తా ఉంది. దీని దుంపదెగ, ఈ వాన మళ్ళా ఏ అర్ధరాత్రికో కొంపలు ముంచుతాది అనుకుంటా ఉండా. సరిగ్గా అప్పుడే అమ్మాయి గారు వాళ్ళ చిన్న తమ్ముడితో పాటు బయటకొచ్చారండి. చీకట్లో నేనెవరైంది చూడకుండా రిక్షా అంది. నేను గబాల్ని రిక్షా తీసుకెళ్ళి నిలబెట్టినా. రంగమహల్కి పోవాలా, ఎంత ఇయ్యాలా అని అడిగింది. నేనేమో వానొస్తుందమ్మా, వచ్చేటప్పుడు ఇబ్బంది అయిపోతాది అన్నా. ఆ అమ్మాయి గారికి కోపం వచ్చేసింది. నువ్వు నీతులు చెప్పేదేంటి, నువ్వొస్తావా, ఇంకో రిక్షా చూడమంటావా అని కరుగ్గా అనింది. నేను భయపడిపోయి ఎక్కండి అమ్మాయి గారు అన్నా. రంగమహల్ థియేటరు ఇంకొంచెం దూరం ఉంటుంది. అప్పుడు రిక్షా టైరు పంచర్ అయిపోయింది. జీవితంలో ఎప్పుడూ లేనంత బాధ అయింది సార్ అప్పుడు. ఆ అమ్మాయి గారు పాపం పర్లాంగు దూరం నడిచే వెళ్ళినారు. అంత రాత్రిపూట రిక్షా టైరుకు ఎవరూ పంచరేయరు. ఇంకోటి తోసుకుంటా వెళ్ళిపోవచ్చు నేను. కానీ పాపం ఒకేలా సినిమా ఈడ్చిపెట్టిన తర్వాత వానొస్తే అమ్మాయి గారు ఇంటికెలా వెళ్తారు? నేనున్నా కూడా నా రిక్షాలో తీసుకెళ్లేదానికి ఈలు పడదు. అయినా అమ్మాయి గారు క్షేమంగా ఏ బండో ఎక్కిన తర్వాత పోదామని రిక్షాలోనే కూర్చుని ఉండిపోయినాను. నేను అనుకున్నట్టే అయింది సార్. కుండలతో ముంచిపోసినట్టు వాన ముంచేసింది. ఊరు వాడ ఒకటైపోయిందేమో అనిపించింది. వానొచ్చేసి ఆటో వాళ్ళు రిక్షాలోళ్ళు ఎక్కడాళ్ళు అక్కడ క్షణంలో వెళ్ళిపోయినారు. మా అంటే రెండు మూడు రిక్షాలు, నాలుగు ఆటోలు ఉంటాయేమో. వాన తిప్పిచ్చి మళ్ళిచ్చి కొడతా ఉంది. సినిమా ఈడ్చిపెట్టేసినారు. నిమిషంలో ఉన్న ఆటోలు రిక్షాలు వెళ్ళిపోయినాయి. నా చూపంతా అమ్మాయి గారి మీదనే. వాన కొంచెం తగ్గినట్లు కనిపిస్తానే జనం కొంచెం కొంచెం వెళ్ళిపోతా ఉన్నారు. మిగిలినోళ్ళు రోడ్డు మీద షాపుల ముందర వరండాలుంటాయే ఆటిల్లో నిలబడినారు. తడుసుకుంటూ పోయినోళ్ళు పోగా ఆ అమ్మాయి గారు వాళ్ళ తమ్ముడు మిగిలిపోయినారు. నేను తడుచుకుంటూనే దగ్గరికి వెళ్ళినాను. మెరుపు మెరిసినప్పుడు ఆయమ్మ నా మొగం చూసింది. గుర్తుపట్టినారు సార్. ఏమయ్యా, రిక్షా టైర్ బాగయిందా అని అడిగినాది. ఇంత రాత్రేలా ఎవరు బాగు చేస్తారమ్మా, అట్టాగే ఉండాది. పాపం మీరిప్పుడు ఎట్లాగెళ్తారు? ఎట్లా అంటా ఉండానో లేదు, దగ్గరలో డామ్ అని పెద్ద పిడుగు పడింది. ఆ పిల్లోడు వాళ్ళక్కను గట్టిగా పట్టుకుని కావలించుకుని ఏడ్చేసినాడు. ఆ అమ్మకు కూడా పాపం ఏడుపు వస్తానే ఉంది. నేనేం చేయగలను చెప్పు సార్. ఆటికి అమ్మాయి గారు మీరేమీ అనుకోనంటే ఒక మాట, ఈడికి దగ్గరలోనే మా గుడిసుంది. అది మా నాయన కాలంది. ఎంత వాన కొట్టినా లోపల తడవనే తడవదు. వాన నిలిచిపోయేంతవరకు మీరాడుంటే మళ్ళా నేనెవరిదన్నా రిక్షా తెస్తాను, మిమ్మల్ని ఇంటి దగ్గర దిగపెడతాను అన్నా. ఆయమ్మ ఏమనుకునిందో ఏమో, పద అంది. రిక్షా చక్రం పోతే పోయిందని ఆళ్లను కూర్చోబెట్టి బోరుమని పడతా ఉండే ఆ వానలోనే రిక్షా తోసుకుని మా ఇంటికి పాయినా. సత్య ప్రమాణికంగా చెప్తా ఉండా సార్, ఆ అమ్మాయి గారిని ఇంటికి రమ్మనేటప్పుడు నాకు మనసులో ఎలాంటి ఇది లేదు సార్. ఇది అంటే చెడిపెయ్యాలనే ఇది సార్. ఆళ్ళకేమో నులక మంచం వేసి పడుకోమన్నాను. నేనొక మూల గోడ కానుకొని కూర్చొని బీడీ వెలిగించా. ఆ అమ్మాయి గారి తమ్ముడు ఎప్పుడో నిద్రపోయినాడు. నాకు ఎదవ ఆలోచనలన్నీ వచ్చాయి. భలే ఛాన్స్ వచ్చింది కదా.
ఎన్నో దినాలుగా అమ్మాయిని చూసి ఉడికెత్తిపోయినాను కదా, ఇప్పుడు మీద పడితే ఏం చేస్తుంది అని అనిపించింది సార్. కానీ పాపం ఆ అమ్మాయికి నా ఎదవ ఆలోచనలు తెలియదు. నిద్రపోయింది. ఒక రాత్రి ఎలా అమ్మాయి గారు అట్లా ఇట్లా పొర్లినప్పుడు ఆ అమ్మ పైట పక్కకు పడిపోయింది సార్. అది చూసి నేను రాక్షసునైపోయినాను సార్. ఇంకొక నిమిషం ఉంటే మీద చెయ్యేస్తాను. అప్పుడేమైందంటే సార్, ఒక బ్రహ్మాండమైన పిడుగు పడింది సార్. కెవ్వుమంటూ అమ్మాయి గారు దిగ్గుమని లేచి నన్ను చూసి, నాకు భయంగా ఉంది నరసింహులు, నువ్వు నా మంచం పక్కనే చాపేసుకుని పడుకో అనింది సార్. నేను చాపేసుకుని మంచం పక్కనే పనుకునేంతవరకు అమ్మాయి గారు నిద్రపోలేదు సార్. పాపం మాయా మర్మం లేకుండా ఆయమ్మ వాళ్ళింటో పనుకున్నట్టు పనుకునేసరికి ఛీ, ఎదవ జన్మ అనిపించిపోయింది సార్. నాకొచ్చిన ఎదవ ఆలోచనకు నాకే సిగ్గైపోయింది. ఆయమ్మ నన్ను ఎంత నమ్ముంటే నా వెనకాల మా ఇంటికొచ్చింది. నమ్మినోళ్లకు ద్రోహం చేయొచ్చునా సార్? నేను చేయలేదు సార్. పొద్దు పొడిచే వరకు వాళ్ళ కాపలా కాసినాను సార్. కోడి గుజ్జాం వరకు వాన పడింది. ఈ లోపల వాళ్ళింట్లో వాళ్ళు భయపడిపోయి ఊరు ఊరంతా గాలించేసినారు. ఒక ఇరవై మంది అంతా ఎతికేసినారు. చివరికి ఎవరో రిక్షా నరసింహులతో పాటు వెళ్ళింది అని చెప్పినారేమో, కరకర పొద్దు మొలిచేసరికి వచ్చేసినారు. హాయమ్మ వాళ్ళ నాయంతో పోయేటప్పుడు నా పక్క చూసి రెండు చేతులతోనూ దండం పెట్టింది సార్. దీనమ్మ బతుక్కదొక్కటి చాలు సార్. నేను అట్టా ఉంటే మా ఈదిలో వాళ్ళు, ఏమి రోయ్ రాత్రి మంచి పిట్టను పట్టుకొచ్చినావే అని ఎగతాళి చేసినారు. ఎవరెట్టా అనుకుంటే ఏమిలే, నేను తప్పు చేయలేదు కదా అని ఉండిపోయినాను సార్. నువ్వు చెప్పు సార్, నేను తప్పు చేసినానా? భవానీ శంకర్ కళ్ళు చెమ్మగిల్లాయి. నరసింహులు వీపు మీద చెయ్యి వేసి, నువ్వు చాలా మంచివాడివి నరసింహులు అన్నాడు. నరసింహులు మొహం కళకళ్లాడింది. టైం చూసుకున్నాడు భవానీ శంకర్. ఎనిమిది గంటలవుతోంది. పద నరసింహులు, నన్ను మా ఇంటి దగ్గర దిగబెడదువు గాని అన్నాడు. దూది పింజలా తేలిపోతున్నట్టుంది శరీరం. ఇంటి ముందు రిక్షా దిగిన భవానీశంకర్, నరసింహులు, ఈ పూట నువ్వు మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి, కాదనకూడదు అన్నాడు. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు నరసింహులు. అదేంది సార్, అన్నం తినేది గినేది వద్దుగాని ఐదు ఆరో కొట్టండి, నూరు మిల్లీలేసుకుని జల్సా చేసుకుంటాను అన్నాడు. నీకేం కావాలో ఇక్కడికే తెప్పిస్తాను అంటూ కాలింగ్ బెల్ నొక్కాడు భవానీశంకర్.
తలుపు తెరిచిన జయలక్ష్మికి భర్త, భర్తతో పాటు నరసింహులు కనిపించేసరికి అర్థం కాక అయోమయంలో పడిపోయింది. ఏమోయ్ అలా నిలబడిపోయావు? ఇతను నా ఫ్రెండ్, మనతో పాటు ఇవాళ ఇక్కడే భోంచేస్తాడు నవ్వుతూ అన్నాడు Bhavani Shankar. Balaji colony first road అమ్మాయి గారా? నోరు వెళ్ళపెట్టేశాడు నరసింహులు. భవానీ శంకర్ పర్సులో దాచిన ఉత్తరాన్ని తీసి చింపి అవతల పడేశాడు. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ సంచికలో ప్రచురింపబడింది. నాయని కృష్ణమూర్తి గారు చెప్పిన కథ వెనుక కథ. చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకొచ్చిందో ఏమో గుర్తుకు రావడం లేదు. బహుశా మా బడి పాఠశాల పత్రిక పనుల్లోనూ ప్రింటింగ్ ప్రెస్ వ్యవహారాల్లోనూ మునిగిపోయి కథల గురించి ఆలోచించే తీరిక ఉండి ఉండదనిపిస్తోంది. ఆఫీస్ పనులతో తిరుపతికి తరచూ వెళ్ళేవాణ్ణి. వెళ్ళినప్పుడల్లా పాత మిత్రులు ఒకరో ఇద్దరో కలిసేవారు. కలిసిన వాళ్లతో కాసేపు కాలక్షేపం తప్పనిసరి. చాలా ఏళ్లుగా కనిపించని వాళ్ల గురించి వాకపు చేసేవాణ్ణి. తెలిస్తే కొందరి గురించి చెప్పేవారు. రంగనాథం గురించి మిత్రులు చెప్పిన మాటలు నన్ను కొంత ఇబ్బంది పెట్టాయి. రంగనాథం గవర్నమెంట్ ఉద్యోగం, భార్యా పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడట. రెండేళ్లు గడుస్తున్నా ఆచూకీ లేదు. అసలు విషయం ఏమిటని రెండు మూడు సార్లు తరచి అడిగిన తర్వాత ఒక ఫ్రెండ్ చెప్పాడు. రంగనాథం భార్య గురించి చెడుగా ఎవరో ఉత్తరం రాశారట. అప్పట్నుంచి తను అన్యమనస్కంగా ఉండి కొన్ని నెలల తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోయాడట. చాలా రోజులు ఈ విషయం నా మనసును వెంటాడింది. చివరికి ఈ కథను రాశాను. రంగనాథం ఈ రోజుటికి ఇంకా తిరిగి రాలేదు. ఇప్పటికైనా వస్తే బావుండు అనిపిస్తోంది. చౌడేపల్లి, డిసెంబర్ ఏడు రెండు వేల పది. రంగనాథం, ఇది మార్చిన పేరు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.